గేయ ప్రసూనాలు. నీకు మాకు దూరమే ఉందమ్మా. అమ్మా, పరిమితమైన రూపం ధరించి వచ్చిన అనంత శక్తి అమ్మగా అనసూయమాతగా చరించి తిరిగి అనంతంలో లీనమైనదే ఈ అనంతోత్సవం. కానీ అమ్మా, ఎన్నెన్ని ఘట్టాలు, ఎన్ని మధుర స్మృతులు, అన్నం తినునాన్న అన్న నీ మాటలు ఇంకా మా చెవుల్లో మృదు మధురంగా ధ్వనిస్తూనే ఉన్నాయి. నీ ఇష్టం నాన్న అని నీవు మేము చేసే ఏ పనులకైనా నీవిచ్చిన అనుమతులు మా మనోఫలకంలో ముద్ర వేశాయి. నీవు కల్పించే రక్షణకు సంకేతంగా మా నుదుటన నీవు దిద్దిన కుంకుమ బొట్లు మా నుదుటి వ్రాతలులాగా ఇప్పటికీ అలానే ఉన్నాయి. మా తలను నెమరిన నీ అమృతహస్తం స్పర్శ ఇంకా మా మనోఫలకంలో చెరగని ముద్ర వేసే ఉంది. మా కన్నీళ్లను తుడిచి వెన్ను తట్టి ముందుకు నడిపిన నీ అభయహస్తం మా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. మా గడ్డం పట్టుకుని బ్రతిమాలి మమ్మలను అన్నాలు తినిపించిన నీ అమృత హృదయం మాకు నిరంతరం స్ఫురణలోనే ఉంది. మా ఇళ్లల్లో జరిగే శుభాశుభాలకు నీవు స్పందించిన విధానము మేము మరువాలన్నా మరువగలమా? మేము పరీక్ష ఉత్తీర్ణులైతే, మాకు పెళ్ళిళ్ళు జరిగితే, మాకు సంతానం కలిగితే నీ సంతోషానికి హద్దులుండేవా? మాకు దుఃఖం కలిగితే, మాకు రోగం వస్తే, మాకు సమస్యలు వస్తే నీవు పడే తపనకు అంతుండేదా? మా జీవితాలకు నీ నడత నడకే ఆదర్శమైనప్పుడు, నీ మాటలే మార్గదర్శకాలైనప్పుడు, మా నిరంతర స్మరణ నీవే అయినప్పుడు నీకు మాకు దూరమే ఉందమ్మా. జయహో మాత. గేయ ప్రసూనాలు. తప్పించుకోలేనిది. అమ్మా, తిథులు విధిని మార్చలేవని తెలిసినా మేమింకా తిథులను వదలలేకపోతున్నామేమ్మా. అంతా నుదుట వ్రాసినట్టుగానే జరుగుతుందని, శివుడంతటి వాడికి అనుభవించక తప్పలేదని తెలిసినా ఏదైనా కష్టం వస్తే తప్పించమని మొక్కులు మొక్కుతామేమమ్మా. ఆయుర్దాయం ఉన్నంత వరకు ఎవరూ చంపలేరని, ఆయువు తీరితే ఎవరూ బ్రతికించలేరని తెలిసినా గుళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తామేమమ్మా. సుఖదుఖాలు నీ ప్రసాదమేనని విశ్వాసం కలిగినా సుఖాల కోసమే ఆరాటపడతామేమమ్మా. జయాపజయాలు నీ కరుణే అయినా జయం కోసమే అరులు చేస్తామేమమ్మా.
చనిపోయేవాడు నీ దగ్గరకు వచ్చి మోక్షం పొందుతాడని ఎన్నిసార్లు విన్నా ఆ జీవిని ప్రాణాలతో దక్కించుకోవాలని తపన పడతామేమమ్మా. కానీ ఒకటి మాత్రం అనిపిస్తుందమ్మా, ఇవన్నీ మమకారం అనే మాధుర్యం కోసం చేసేవేనమ్మా. మా బిడ్డల కోసము, మేము ఇష్టపడే వారి కోసము మేము పడే తాపత్రయం ఇదమ్మా. అప్పుడే పుట్టిన తన బిడ్డల కోసం శునకం కూడా శక్తికి మించి బెబ్బులై తపనతో పోరాటం చేస్తుంది కదమ్మా. ఎన్ని తెలుసుకున్నామనుకున్నా ఈ మాయ వదలటం లేదమ్మా, తప్పించుకోలేకపోతున్నామమ్మా. జై హో మాత. కారుణ్య జాహ్నవి హైమక్కయ్య. హైమ అక్కయ్య అంటే సుకుమారమైన తనువు, సున్నితమైన హృదయం, కారుణ్య జాహ్నవి. హైమ అక్కయ్య పరమదయాళువు, సర్వశక్తిమయి, ఘటనాఘటన సమర్థ, నిరంతర వరప్రదాయిని. హైమక్కయ్యను తలుచుకుంటే తాను సూర్యతాపములో పరితప్తమవుతూ ఆశ్రితులకు చల్లని నీడను ఇచ్చే తరువు స్మృతిలో మెదులుతుంది. తనను శిలాఘాతాలతో బాధించిన వారికి సైతము తీయని ఫలాలను అందించే వృక్షం కళ్ళ ముందు కదులుతుంది. తాను కరిగిపోతూ మనకు వెలుగులు వెదజల్లే కొవ్వొత్తి జ్ఞాపకం వస్తుంది. తాను అరిగిపోతూ మనకు పరిమళాలు ప్రసరించే చందన చెక్క మన మనసులో చోటు చేసుకుంటుంది. మన మాలిన్యాన్ని తాను గ్రహించి మనలను శుభ్రపరిచే పావన జాహ్నవి గుర్తుకు వస్తుంది. తన సర్వస్వం వదిలివేసి పరుల సమస్యల పరిష్కారానికై పరుగు తీసిన కారుణ్యమూర్తి బుద్ధ భగవానుడు మదిలో మెదులుతాడు. పరుల పాపాలన్నీ తాను స్వీకరించి శిలువనెక్కిన ప్రేమమూర్తి ఆ యేసయ్య గుర్తుకు వస్తాడు. కాసేపటిలో పట్టాభిషేకం ఉన్నా శిష్టరక్షణ కోసమై కైకేయిని నిమిత్తంగా చూపి కానలకేగిన రామయ్య తండ్రి కనుల ముందు కదులుతాడు. హైమక్కయ్య ఎందరో రోగులకు ఆరోగ్యప్రదాయిని, ఎందరో కార్యార్థులకు వరప్రదాయిని, ఎందరో సంతానహీనులకు సంతానప్రదాయిని, ఎందరో నిరంతర విషాదగ్రస్తులకు సంతోషప్రదాయిని, ఎందరో సాధకులకు స్ఫూర్తిమూర్తి. అందుకే హైమాలయం నేడు లౌకిక కాముకులకు కల్పతరువు, అలౌకిక కాముకులకు కామధేనువు. అక్కడ ప్రదక్షిణలు చేస్తే ముల్లోకాలు ముక్కోటి దేవతల చుట్టూ తిరిగినట్లే.
అక్కడ భగవన్నామస్మరణ చేస్తే అవి సరాసరి ఆ భగవంతుడికే చేరుతాయి. అక్కడ ప్రసాదం స్వీకరిస్తే అది సకల పాపాలు హరిస్తుంది. అక్కడ అర్చనలు చేస్తే అంతులేని ఆత్మతృప్తి. అక్కడ సాధనాలు చేస్తే సాధ్యం కానిది లేదు. అమ్మ వాత్సల్యానికి ప్రేమకు ప్రతిరూపం అయితే అమ్మ అక్కయ్య మూర్తి భావించిన కారుణ్యం, హైమక్కయ్య మూర్తీభవించిన కారుణ్యం. విధి బలీయం అని, వ్రాసిన దానికి వ్రాసినవాడు కూడా బద్ధుడే అని అమ్మ అంటే హైమక్కయ్య ఆ వ్రాతలను తిరగవ్రాస్తూ భక్తులకు వాంఛితార్థప్రదాయినయింది. అలౌకిక మార్గానికి సోపానం అమ్మ అయితే లౌకిక కోర్కెలు కూడా తీర్చే కళ్యాణకారిణి హైమక్కయ్య. తృప్తే ముక్తి అని అమ్మ అంటే ఆ తృప్తికి సోపానాలు నిర్మిస్తున్నది హైమక్కయ్య. అందరికీ సుగతే అని అమ్మ అంటే ఆ సుగతిని సుసాధ్యం చేస్తున్నది హైమక్కయ్య. తన ఇంటికి అందరిల్లుగా అమ్మ మారిస్తే తన ఆలయాన్ని తపోధనులకు నిలయం చేస్తున్నది హైమక్కయ్య. దివి నుండి భువికి దిగివచ్చిన మాధవి అమ్మ, భువి నుండి దివికేగిన మాధవి హైమక్కయ్య. ఆనాటి నరనారాయణులు కృష్ణార్జునులు, ఈనాటి నారీ నారాయణీలు అమ్మ హైమక్కయ్యలు. జయహో మాత.
జయహో మాత శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. నాన్నగారి జయంతి సందర్భంగా శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారి అమృతప్రాయమైన ఈ రచనను మనం ఆస్వాదిద్దాం. పరమేశ్వరుడు నాన్నగారు, పరమేశ్వరి అమ్మ. గరళకంఠుడు నాన్నగారు, అమృతదాయిని అమ్మ. అన్నం పెట్టింది అమ్మ, ఆటలాడించింది నాన్నగారు. జగత్తుకు ఆరంభం అమ్మ, జగద్రక్షకుడు నాన్నగారు. సకల కళావల్లభుడు నాన్నగారు, సకల వేదసారం అమ్మ. ఆపేక్షకు నిలువెత్తు రూపం నాన్నగారు, అవ్యాజానురాగమూర్తి అమ్మ. నిత్య సంతోషి నాన్నగారు, స్థితప్రజ్ఞ అమ్మ. తృప్తే ముక్తి అని అమ్మ అంటే తృప్తికర జీవితం నాన్నగారిది. నీకున్నది తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టు అని అన్నది అమ్మ. దానిని అక్షరాలా అమలుపరిచింది నాన్నగారు. సమత్వమే నా మతం అని అన్నది అమ్మ. నలుగురితో పాటు భోజనాల బంతిలో కూర్చున్నది నాన్నగారు.
విశ్వాన్నే తన కుటుంబం చేసుకుంది అమ్మ. తన కుటుంబాన్ని విశ్వకుటుంబం చేసుకున్నారు నాన్నగారు. పైకే బుసబుస, లోన వెన్నపూస నాన్నగారు. నిరంతర మందస్మిత మధుర భాషిణి అమ్మ. అమ్మ అంటే గౌరవం గల నాన్నగారు. నాన్నగారే సర్వం అనే అమ్మ. అమ్మ శక్తి సామర్థ్యాల మీద అపార నమ్మకం గల నాన్నగారు. నాన్నగారి కార్యక్రమాలపై నిరంతర ధ్యాస గల అమ్మ. అలౌకిక శక్తులకు ఆలవాలం అమ్మ. అమ్మ అలౌకిక శక్తులకు ప్రత్యక్ష సాక్షి నాన్నగారు. విశ్వేశ్వరి అమ్మ, విశ్వసాక్షి నాన్నగారు. కళంకరహితమైన మనసును కళంకరహితంగా సమర్పించింది అమ్మ. సర్వాన్ని అనుభవిస్తూ సర్వాన్ని వదిలివేసింది నాన్నగారు. సర్వానికి ఆధారం అమ్మ. అమ్మకే గొడుగు నాన్నగారు. సర్వాన్ని స్వాధీనం చేసుకున్న సాధ్వి అమ్మ. అమ్మకు అన్నీ స్వాధీనం చేసిన సత్పురుషుడు నాన్నగారు. సమస్తాన్ని మనకు ప్రసాదించే సన్నిధి అమ్మది. ఆ సన్నిధానాన్ని మనకు ప్రసాదించింది నాన్నగారు. సర్వార్థ సాధకం అమ్మ దివ్య దర్శనం. ఆ దర్శనానికి కారణం నాన్నగారు. మరుగే నా విధానమన్న అమ్మ అప్పుడప్పుడు మరుగు తొలగించింది. మరుగు చివరి వరకు తొలగించని వారు నాన్నగారు. జయహో మాత.